Hi friends, junior N T R Koratala Siva వీరిద్దరు కాంబినేషన్లో వస్తున్న రెండవ చిత్రం devara. ఈ చిత్రం రెండు పార్ట్లుగా రిలీజ్ కాబోతుంది. మొదటి పార్టు సెప్టెంబర్ ఇరవైన రిలీజ్ కాబోతుంది. ఈ చిత్రంలో janhvi kapoor హీరోయిన్ గా నటిస్తూ ఉంటే సైఫ్ అలీ ఖాన్ మెయిన్ విలన్ గా నటిస్తున్నారు. ఎన్టీఆర్ ఈ పేరు చెప్తే బాలీవుడ్ వణికిపోతుందట. ఇప్పుడు తారక్ సినిమా అయిన devara మూవీని చూసి హిందీ స్టార్స్ షేక్ అయిపోతున్నారు. ఈ సినిమా సృష్టించే వసూళ్ల సునామీ ముందు తమ చిత్రాలు కొట్టుకుపోతాయని భయపడుతున్నారంట కూడా నార్త్ మేకర్స్. అసలే అక్కడ స్ట్రైట్ సినిమాలకు పెద్దగా బజ్ ఉండటం లేదు. ఆడియన్స్ లో కాస్తంత హైప్ ఉన్న ఫిల్మ్ కు సౌత్ మూవీస్ నుండి గట్టి పోటీ అయితే ఉంటుందన్నమాట. వాటిని తట్టుకొని బాక్సాఫీస్ వద్ద నిలబడడం కష్టంగా మారుతుందట. ఈ తరుణంలో jr ntr లాంటి బిగ్ స్టార్ వస్తే తమ మార్కెట్ ను మరింతగా షేక్ చేయటం ఖాయమని భయపడుతున్నారు. నార్త్ లో ఎన్టీఆర్ కి బిగ్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఎన్టీఆర్ నటించిన తెలుగు సినిమాలు హిందీలో డెబ్బై రికార్డు స్థాయిలో వ్యూస్ అయితే దక్కించుకుంటుంది. దర్శక ధీరుడు రాజమౌళి తీసిన బ్లాక్ బాస్టర్ హిట్ త్రిబులర్ తో ఉత్తరాది వారికి మరింతగా చేరువయ్యారు jr ntr. త్రిబులర్ లో కొమరం భీం పాత్రలో తారక్ యొక్క నటనకి ఫిదా అయిపోయారట. అయితే ఈ చిత్రాన్ని devara మూవీని బాలీవుడ్ లో ఏకంగా రెండు వేల ఐదు వందల స్క్రీన్స్ లో రిలీజ్ చేయడానికి ప్లాన్ అయితే చేస్తున్నారట. హిందీ ఫిల్మ్ ఇండస్ట్రీలో బిగ్ ప్రొడ్యూసర్ అయిన కరణ్ జోహర్ devara కోసం రంగంలోకి దిగుతున్నారని తెలుస్తుంది. ఆయనకు చెందిన ధర్మ ప్రొడక్షన్ తారక్ సినిమాను నార్త్ ఇండియాలో భారీగా విడుదల చేయడానికి ప్లాన్ చేస్తున్నట్లుగా సమాచారం. మరి చూడాలి బాలీవుడ్ లో devara movie ఏ స్థాయిలో హిట్ అందుకుంటుంది అనేది. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి ఫ్రెండ్స్.